నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కోర్స్లో డే వన్. ఫస్ట్ మన మనసు మారితే మన లైఫ్ మారుతుంది. ఫస్ట్ మన మనసుని మనం మార్చుకోవాలి. మన మైండ్ సెట్ ఎప్పుడైతే మారుతుందో మన లైఫ్ కూడా మారడానికి సిద్ధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను నేను. మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నాము, ఎప్పుడు రిచ్గా ఉండాలని అనుకుంటున్నాము, కానీ లైఫ్ మారట్లేదు అని అనిపిస్తుంది, కొందరు అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఆలోచనలో ఈరోజు ఓకే నేను హ్యాపీగా ఉన్నాను, నా దగ్గర సమృద్ధిగా డబ్బు ఉంది, నేను ధనవంతుణ్ణి అని ఆలోచించి మళ్ళీ ఈవినింగ్ కల్లా ఈ బిల్ ఎలా కట్టాలి, ఆ బిల్ ఎలా కట్టాలి, రెంట్ ఎలా కట్టాలి, కరెంటు బిల్ ఎలా కట్టాలి, ఫోన్ బిల్ ఎలా కట్టాలి అని ఇలా మనం ఆలోచించామనుకో, అప్పుడు మనం మన ఆలోచన విధానం మారలేదన్నట్టు. మన కేవలం మనసు, మన మాటలు మారాయి, మన మనసు మన భావన మారలేదు. అప్పుడు మనం ఏం చేయాలి? మన మనసుతో నమ్మాలి, మన భావనలను దాన్ని ఊహించాలి. మనం సమృద్ధిని ఊహించాలి. మనం ఏ జీవితాన్ని అయితే కావాలనుకుంటున్నామో ఆ జీవితాన్ని మనం ఊహించినప్పుడు అదే మనకు దక్కుతుంది. ఏదైనా ఫస్ట్ అది నిర్మించబడేది మన ఊహలలో, మన సబ్కాన్షియస్ మైండ్లో అది నిర్మించబడుతుంది. మనం ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం మన ఆలోచన విధానమే. మనం గతం ఎలా ఆలోచించామో ఈ ప్రస్తుతం అలా ఉంటున్నాము. మన ఆలోచన విధానం ఎప్పుడైతే మారుతుందో మనం తప్పకుండా మారుతాం. మన లైఫ్ని మనం చేంజ్ చేసుకోగలుగుతాం. ఎవరు చెప్పారు బ్రహ్మ రాశారు రాతలు అని? చెప్పారా మీకు ఎవరైనా? కాదు, తనకంత టైం లేదు, రాశారు. ఎంత తనకు టైం లేక ఒక్కొక్కరికి టెన్ పర్సెంటేజ్ రాశారు. మిగతా నైంటీ పర్సెంటేజ్ మన తలరాతను, మన డెస్టినీని మనమే రాసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. రాసేసుకో, నీకు ఏం కావాలో, నువ్వు ఏం కావాలనుకుంటున్నావో ఫస్ట్ రాసుకో. రాసుకొని నీ డెస్టినీని నువ్వు రాసుకొని నీ డెస్టినీని నువ్వు చేంజ్ చేసుకోవచ్చు. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, నీ డే ఎలా ఉండాలనుకుంటున్నావు, నీ లైఫ్ ఎలా ఉండాలి, నీ భవిష్యత్తు ఎలా ఉండాలి, నీ ప్రస్తుతం ఎలా ఉండాలి అని నువ్వు రాసి పెట్టుకొని ఆ విధంగా నువ్వు ప్రయత్నించు. ప్రయత్నం లేనిది ఫలితం అంటూ ఉండదు మిత్రమా. మనం ఇంట్లోనే కూర్చొని మనం ధనవంతులం అయిపోతున్నాము, ఐశ్వర్యవంతులమవుతాము అంటే తప్పు విషయం అది. అలా కాదు. మనం కోరుకొని ఆ కోరికకు తగిన విధంగా మనం వర్క్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనం మారుతాం.
ఏది లేకుండా నేను ఇంట్లోనే కూర్చుంటాను, నేను కోటీశ్వరుని అయిపోవాలంటే అవుతామా? అవుతామా ఫ్రెండ్స్ చెప్పండి? అస్సలే అవ్వము. అందుకోసమే మనం కోరుకోవాలి, నిర్మించుకోవాలి. మన ఊహలలో మన జీవితాన్ని నిర్మించుకొని ఆ జీవితం ఏ విధంగా ఉండాలో మనం నిర్ణయం తీసుకొని దానికి చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఆ గమ్యాన్ని చేరుకోవాలి. మనం దానికోసం కృషి చేయాలి, ఆలోచించాలి, ఏ విధంగా నేను వెళ్తే నా కోరుకున్న జీవితాన్ని నేను పొందగలను అని మనం ఆలోచించి మన నిర్ణయాలు తీసుకొని దాని వైపు మనం వెళ్ళి విజయాన్ని చూడాలి. విజయం అనేది మనం ఊహిస్తే రాదు. ఊహించి మన ఊహలలో నిర్మించుకొని ఆల్రెడీ మనం విజయాన్ని పొందాము అని నమ్మినప్పుడే విజయం అనేది మనల్ని వరిస్తుంది. మనం ఎప్పుడు అనుమానంగా అవుతుందో కాదో అని మొహమాటంగా, అనుమానంగా, నమ్మకం లేకుండా ఉన్నప్పుడు యూనివర్స్ కూడా దాన్ని మనకు ఇవ్వదు. ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఇది నేను కోరుకున్నది నాకు దక్కుతుంది అని మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉన్నప్పుడే యూనివర్స్ కూడా దాన్ని నమ్మి మనకి ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే మనం దాన్ని పొందుతాం. మన లైఫ్ని మనకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు. మన మనసుకు ఉన్న శక్తి చాలా అద్భుతం. నువ్వు ఏది ఆలోచిస్తావో నువ్వు అది పొందుతావు. నువ్వు దేన్ని ఆకర్షిస్తావో అది నువ్వు పొందుతావు. అందుకే మనం మాట్లాడే మాట చాలా ఆలోచించి మాట్లాడాలి. యూనివర్స్కి ఏం తెలియదు, జస్ట్ తదాస్తు అంటుంది. నువ్వు ఏం కోరుకున్నా తదాస్తు అంటుంది. అందుకోసమే నీ జీవితాన్ని నువ్వు నిర్మించుకో. నీ జీవితం నీకు ఎలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావో దాన్ని నీ ఊహలలో నిర్మించుకొని ఆల్రెడీ దాన్ని పొందినట్టు నువ్వు భావించి నమ్మకంతో దాన్ని నువ్వు రిసీవ్ చేసుకున్నట్టు నువ్వు ప్రతిరోజు నువ్వు కలలు కన్న జీవితం కోసం ప్రతిరోజు నువ్వు ఇమాజినేషన్ చేసుకోవాలి. దాన్ని చేసుకున్నప్పుడు నీ మనసు దాన్ని సంపూర్ణంగా నమ్ముతుంది. నీ సబ్కాన్షియస్ మైండ్ నమ్ముతుంది, తనకిది కావాలి, ఇది ఇవ్వాలి అని. అప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి రెండు ఒకటై రెండింటి ఫ్రీక్వెన్సీ ఒకటైనప్పుడు నువ్వు కోరుకున్న జీవితం నీకు తప్పకుండా లభిస్తుంది. నువ్వు గతం గతః ఈ రోజు నుండైనా ప్రారంభించు. ఈరోజే నీకు కొత్త జీవితం అనుకొని ప్రారంభించు. ప్రారంభించి చేసినప్పుడు నీ లైఫ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో. నీకు నచ్చిన జీవితం ఎవరు చెప్పారు ఇది ఇంతే, ఇది తలరాత, ఇది విధిరాత, బ్రహ్మ రాశాడు, ఇలానే ఉంటాం, ఇలానే బ్రతుకుతాం అని ఎవరు చెప్పారు మీకు? ఎవరు రాశారు అలా? ఎవరన్నా చెప్పారా ఇంతే మీ జీవితం అని? ఎవరన్నా రాశారా? లేదు. మన జీవితాన్ని మనం నిర్మించుకునే అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని మనం కనుగొని ఉపయోగించుకోవాలి. మన మనసు చాలా అద్భుతమైనది. అది ఒక మ్యాగ్నెటిక్ మ్యాగ్నెటిక్ లాగా వర్క్ చేస్తుంది. నువ్వు దేన్ని ఆకర్షిస్తే అది నీకు ఇస్తుంది. అది నీకు ఇచ్చి నీ జీవితాన్ని అద్భుతంగా మార్చుతుంది. మన మనసు అనేది చాలా గొప్ప వింతలు చేస్తుంది, అద్భుతమైనది అది. దాన్ని నువ్వు ఎలా మార్చుకుంటే అలా మారుతుంది. మనసు అనేది ఒక చిన్న బేబీ లాంటిది. నువ్వు ఆ బేబీకి నువ్వు ఏది ట్రైన్ చేస్తే అది నేర్చేసుకుంటుంది. నీ బ్రెయిన్ మరి నువ్వు ఎలా ట్రైన్ చేస్తున్నావు? నీ మనసును నువ్వు ఎలా ట్రైనింగ్ ఇస్తున్నావు? నీ మనసుకి ట్రైనింగ్ ఇచ్చి నీ లైఫ్ను నువ్వు చాలా ఈజీగా మార్చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా నువ్వు కోరుకున్న లైఫ్ అది నీకు తెచ్చి పెడుతుంది. మన జీవితం ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మన లైఫ్ను మనం హ్యాపీగా జర్నీ చేయాలో నిర్ణయించుకునే హక్కు మనకు ఉంటుంది. మీరు ఈ రోజు నుండి మీకు కావాల్సింది ఏంటో మీరు ఐడెంటిఫై చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత కింద కామెంట్ చేయండి, మీ లైఫ్ మీరు ఎలా మార్చుకోవాలనుకుంటున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత నా లైఫ్ నేను ఈ విధంగా మార్చుకోవాలనుకుంటున్నాను, నేను కోరుకున్న జీవితం ఇది, కానీ ఈ జీవితం నాకు అందలేదు, దక్కలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో మీకు ఏది కావాలో కింద కామెంట్ చేయండి. యూనివర్స్ మీకు తప్పకుండా ఇస్తుంది. మనం మనసు పెట్టి టైప్ చేస్తాం కదా, అది ఫలితం అనేది ఉంటుంది. కింద టైప్ చేయండి, మీకు ఎలాంటి లైఫ్ కావాలి, యూనివర్స్ని కోరుకోండి, నాకు ఇవ్వండి, ఇలాంటి లైఫ్ ఇవ్వండి యూనివర్స్ అని కోరుకోండి. మీ సబ్కాన్షియస్ మైండ్ని కోరుకోండి, దాన్ని బలంగా నమ్మండి. అప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మీరు కోరుకున్న జీవితం మీ ముందుకు వస్తుంది. ఈ ఏడు రోజులు తప్పకుండా చూడండి, ఒక్కటి కూడా మిస్ చేయకుండా చూసి టాస్కులు ఇస్తాను నేను. ఆ టాస్కులు మీరు తప్పకుండా చేయండి. మరి మీరు తప్పకుండా చేస్తారని, మీ లైఫ్ను చేంజ్ చేసుకుంటున్నారని, మీకు కావలసిన జీవితాన్ని పొందుతారని నేను ఆశిస్తున్నాను. మీరు కింద కామెంట్ చేసినప్పుడు ఈ విషయం రాయండి. ఈ లైఫ్ నేను కోరుకున్న లైఫ్, మీరు కోరుకున్న లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ లైఫ్ నాకు ఇచ్చినందుకు thank you universe అని కింద ఒక త్రీ టైమ్స్ రాయండి. Thank you universe, thank you universe, thank you universe అని కింద మీరు కామెంట్ చేయండి. అప్పుడు యూనివర్స్ తదాస్తు అంటుంది. అంటే మీరు కోరుకున్న లైఫ్ తప్పకుండా మీకు దక్కుతుంది. మరి ఈరోజు టాస్క్ ఏంటో చూద్దాం.
ఈరోజు నెంబర్ వన్ టాస్క్ ఏంటంటే, నీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నావు ఒక టెన్ లైన్స్లో రాయండి. మీరు రాసి మీరు ఆ టెన్ లైన్స్లో ఒక్క లైను నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తారు కదా, తప్పకుండా చేయండి. మీరు చేసినప్పుడే దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాం. Thank you so much friends. మీరు ఈ వీడియో చూసినందుకు మీరు మీ లైఫ్ను చేంజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మీరు నా ఛానల్కు కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much my dear friends.